ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తునందు మీ అందరికీ శుభాభినందనలు. నా పేరు ఫాదర్ మాదినేని జ్ఞాన ప్రకాష్. మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయం సంతానమాత పుణ్యక్షేత్రం, గుంటూరు మేత్రాసనంలో Pedda Parimi గ్రామంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల పద్నాలుగవ తారీఖున ప్రతిష్ఠించబడింది. ఈ సంతానమాత దేవాలయం నిర్మించినటువంటి ముఖ్య ఉద్దేశం మరియ తల్లిని సంతానమాతగా మనందరం గౌరవించుకుంటూ సంతానం లేని వారు సంతానం కోసం, కుటుంబ అవసరాల కోసం, వివాహ అవసరాల కోసం ప్రత్యేకించి ప్రార్థించి ఆ మరియ తల్లి యొక్క దీవెనలు పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది, ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి కూడా ఎంతోమంది ఈ దేవాలయానికి వచ్చి ప్రార్థించారు, ఎంతోమంది సంతానాన్ని పొందారు. కొంతమంది కుటుంబ అవసరాలలో ఆ మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయం వలన దేవుని యొక్క దీవెనలు పొందగలిగారు. కొంతమంది వచ్చి ఈ దేవాలయంలో మరలా సాక్ష్యం చెప్పటం కూడా జరిగింది. ఆ విధంగా మరియ తల్లి తన యొక్క మధ్యస్థ ప్రార్థనల ద్వారా ఎంతో మందికి మేలు చేసి వారిని దీవిస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా ఇదొక ఆహ్వానం. అందరూ ఈ యొక్క దేవాలయానికి వచ్చి మీ యొక్క అవసరాల కోసం, మరి ముఖ్యంగా వివాహ అవసరాలు, కుటుంబ అవసరాలు, అంతకు మించి సంతానం కోసం ప్రార్థించి ఆ మరియ తల్లి యొక్క దీవెనలు పొందాలని మిమ్మందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను.